నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఒక మోస్తారు వర్షం పడుతోంది. ఈ వర్షం వల్ల రైతులకు ఎలాంటి లాభం కలుగుతుంది ఏంటి అన్న విషయాలు తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. ఇంకేపా?
నీళ్ళు వస్తే చెరువులోకి నీళ్ళు వస్తే రైతులకి
ఇదో వర్షం పడుతోంది. చెరువులోకి నీళ్ళు వస్తే చెప్పు. చెరువులోకి ఏమన్నా ఇప్పటి వరకు నీళ్ళు వచ్చాయా ఎప్పుడైనా?
రాలే, రాలే. వస్తే రైతులకు చాలా అనుకూలం అవుతుంది. చాలా ఉపయోగం అయిపోతుంది. రైతు కింద అంతా మొదలు తోలుకొని.
ఇంతవరకు ఒక చెక్ డ్యామ్ కూడా నిండలేదు.
కూడా నిండలేదు.
కాకపోతే వర్షం అయితే నెల నుంచి
బాగానే వస్తా ఉంది, చిన్నగా వస్తా ఉంది. చాలా.
కానీ ఎక్కడ ఒక చెక్ డ్యామ్ కూడా నిండిండేది లేదు.
లేదు.
కేవలం టమోటా రైతులకు వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
అవుతుంది పాపము. అంటే నీళ్ళు వస్తే రైతు అన్న
వాళ్ళు స్ప్రే చేసినట్లల్లా మందు కొట్టుకుని పోతా ఉంటుంది అనమాట, వాళ్ళు స్ప్రే చేసిన మందంతా. ఓకే, thank you మీ మంచి విషయాలు పంచుకున్నందుకు. ఇంతవరకు ఓ రకంగా పడింది వర్షము, ఇప్పుడే చిన్నగా అయితే ఉంది. సో లైవ్లో ఉన్న సోదరులు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైన సందేహాలను ఇస్తూ ఉండండి. సో ఎప్పుడు వర్షం కురిసినా ఇదో మా రోడ్లంతా బట్టే ఇలా వెళ్తూ ఉంటాయి వాటర్. ఇదో ఈయన ఒక రైతు బిడ్డే వస్తూ ఉంది, అడ్డం వస్తూ ఉంది. ఇదో రా రైతు, ఇట్లా రాపా. ఇదో ఇక్కడ రైతు ఉన్నాడు. ఈ వర్షం వల్ల ఏమైనా లబ్ధి చేకూరుతుందేమో ఒకసారి రైతు ద్వారా. ఎన్ వెంకటంపల్లి రైతు మా రెడ్డి. చెప్పు రెడ్డి, మీ పేరు?
Are Srinivas Reddy.
Srinivas Reddy, ఎన్ వెంకటంపల్లి, కుందుర్పి మండలము. రెడ్డి, ఈ వర్షం వల్ల మీకు ఏమైనా లాభం?
ఏం లాభం లేదు, లాసే కానీ లాభం ఏం లేదు.
లాస్ ఏ విధంగా?
ఏం లేదు, ఇప్పుడు ఏంటికొచ్చిన పంటకు వేస్ట్ ఇప్పుడు అది. ఉపయోగం ఏం లేదు.
ఉపయోగం ఏం లేదు. ఇంతవరకు చెక్ డ్యాములు ఏమన్నా నిండినాయా మీ ఊరితో?
వంకలన్న వస్తే ఏదో బోర్లన్నా సేఫ్ అవుతుంది.
వంకలు కూడా రావడం లేదు, కేవలం రైతులు ఇబ్బంది పెట్టే విధంగానే వస్తుంది వర్షం. Okay, thank you. ఇక్కడ మా బొమ్మి బేకరీలో ఉన్నాడు. చెప్పు బొమ్మి, ఏమి వర్షం వల్ల ఏమన్నా లాభం ఉందా నీకు? నువ్వు రైతు కాదు కాబట్టి రైతు బిడ్డతోనే తీసుకుందాం. ఈ అన్న చూడండి అడిగేది. అన్న, యాడ నాన్న వస్తావునా?
స్కూల్ పిల్లోళ్ళకి శెట్టూరు నుంచి
అన్నా? శెట్టూరు నుంచి. చూడు, అన్నయ్య మారెమ్మలకు పోయిండంట శెట్టూరుకి. యా ఊరికి?
ఇంకా పోతున్నాం ఇక్కడ.
పోతున్నావా? యా ఊరికనా?
ముద్గానపల్లి.
ఇక్కడ పోతున్నాడంట అన్న ఇంకా మారెమ్మలకి. ఈ విధంగా నాణ్యం వాడు ఎక్కడన్నా వర్షం లేకుండా ఆగొచ్చేయండి కదా.
వర్షం సన్నగా పడుతూనే ఉంది. మేము ఆడ ఆగితే కూడా, ఆడ ఆగినా మేము పోవాల్సిందే కదా. నైట్ అవుతుంది పోయాకి.
అవునా? Thank you, thank you royal Ramesh గారు, లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. లింగప్ప గారు, మీకు కూడా ధన్యవాదాలండి. Thank you, thank you. మీ పేరేనా?
నా పేరు నాగప్ప.
నాగప్ప అన్న, ఏ ఊరు నుంచి?
కోడిపల్లి, వెస్ట్ కోడిపల్లి.
వెస్ట్ కోడిపల్లి నుంచి వచ్చినావా? Very good, very good. Yeah ఊరికి పోవాలి ఇప్పుడు?
ముద్గానపల్లి, పాగడ.
ఓహో.
లింగనపల్లి గేట్.
లింగనపల్లి గేట్ దాటిపోవాలి మారేమలకి అయితే. ఓకే, అక్కయ్యలు మీ అక్క వాళ్ళేనా? హలో, హాయ్. ఏం పేరు నాన్న నీది? ఆ? మాట్లాడమ్మా కన్నడ. ఓకే, చూసారా, ఇది రైతుల పరిస్థితి. ఈ వర్షం వల్ల అయితే ఏం పెద్దగా లాభం అయితే లేదు. ఎటు ఏ చెరువులు కానీ కుంటలు కానీ నిండేది లేదు. కేవలం రైతులకు మాత్రం ఇబ్బంది కలుగుతోందనమాట. సో ఇక్కడ టమోటా పంట ఈ మధ్యకాలంలో ఎక్కువ పండించేదానికి రైతులు కృషి చేస్తూ ఉంటారు. సో దాదాపు వారం 10 రోజుల నుంచి ఈ వర్షం ఇలా వచ్చిపోతుండడం వల్ల ఆ టమోటా పంటకు కొట్టిన మొత్తం స్ప్రేయింగ్ కొట్టింటారు మందులు, ఆ పిచికారి చేసిన మందులు మొత్తం ఈ వర్షం వల్ల వృధా అయిపోతున్నాయి అనమాట. సో ఇక్కడ చూడండి, కష్టపడుకుంటూ రైతు తన ఎద్దుల బండితో నానుకుంటూ వస్తున్నాడు పాపము, చాలా దూరం నుంచి. ఏం రా, మానుకొని వస్తావా? ఆహా, చూసారా, ఇది మా రైతుల పరిస్థితి. ఇంక మా రోడ్డు పరిస్థితి అయితే చెప్పాల్సిన పని లేదు. మా కుందుర్పి రోడ్డు అంతా ఇదే విధంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏదన్నా పెద్ద వెహికల్ వస్తే రోడ్లో నడిచే వాళ్ళకైతే నీళ్లు ఖచ్చితంగా వాళ్ళ ముఖాల మీద అయితే పడతాయి. చూడండి. Thank you agriculture Pradeep. Hi అండి, హాయ్, హాయ్ ప్రదీప్ గారు, thank you లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఓబులపతి బీటీ గారు నమస్తే అండి. హాయ్ తమ్ముడు, హాయ్ బ్రదర్, హాయ్, హాయ్. ఇది మా పరిస్థితి. సో అన్న కృష్ణాపురం పోలేమో. అన్న, యా ఊరికన్నా? కృష్ణాపురంకా? అదో చిన్న ఏళ్ళ చింత చిన్న ఇక్కడ పానీపూరి తింటున్నాడు, చూడొచ్చు మీరు. ఇదో మా తమ్ముడు శేఖర, ఇదో వేడి వేడిగా ఉంటుందని పానీపూరి తినడానికి వచ్చారు ఈ చలిలో. మా వాడు, ఇదో మా శేఖర ఇక్కడ పానీపూరి సెంటర్ పెట్టినాడు. మీరు ఎవరైనా వచ్చి తినొచ్చు, టేస్ట్ చేయొచ్చు. చాలా అద్భుతంగా చేస్తాడు తాను. ఇదండి.
ఎట్లా శేఖర్ బాబు పానీపూరి?
హాఫ్ అయితే 20, ఫుల్ అయితే 30.
ఆహా, ఆఫర్లు ఏమన్నా ఉంటాయా?
Regular customer.
బోయ రామ్మూర్తి గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు లైవ్కి వచ్చినందుకు.
రామ్మూర్తి గీమూర్తి అక్కడ పక్క బాయ్. ఇక్కడ ఆడ తినేసాడు, తాగేసాడు.
ఏ మైండ్ పెట్టినలే.
ఏం ప్రెసిడెంటా? అబ్బా, చూడబ్బా.
చూడండి, ఇక్కడ పానీపూరి వేస్తున్నారు. ఈ వర్షంలో చినుకులు చిట చిట పటపట పడుతూ చల్లగా తడుస్తూ ఉన్నారు. వేడి వేడిగా మసాలా పూరి, పానీపూరి. భయ్యా, थोड़ा प्याज डाल భయ్యా అన్నట్లుంది ఈ కథ. రమేష్, నువ్వు డైలాగ్ చెప్పు ఈడ.
చెప్పాలి కదా నువ్వు. కాదు, అన్న ఇచ్చాడంటే కేకే ఈ.
Okay Shekhar, thank you, thank you Shekhar గారు. బాయ్ చెప్పు.
బాయ్.
Thank you, thank you Shekhar. Scanner అయితే ముందే ఉంది, ఫ్రీగా ఏమి ఇతను స్కానర్లు రెండు పెట్టినాడు, ఒకటి కాదని. మా అక్కదుందన్న పో దీంట్లో స్కానర్ భద్రము నువ్వు. ఇది పరిస్థితి. లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. అభినాగ్ హాయ్ అండి. హాయ్ హాయ్ అభినాగ్, హాయ్ అండి. లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అన్నా, ఆ రైన్ కోట్ అన్నీ అన్నట్ట. మా అన్నగారు పాపం మంచి రైన్ కోట్ వేశాడు. దో హాయ్ చెప్తాడు మా కెంచంపల్లి అన్న రైతు. దో ఆయన మలైనూరు మూర్తి అని ఇక్కడ మీసేవ నిర్వాహకుడు. తను కూడా పాపం నానుకుంటూ వచ్చాడు పాపం చలిలో. చూడండి, మీరు చూసుకోవచ్చు. తను రైతులకు చాలా సహాయ సహకారాలు కూడా అందిస్తుంటాడు. ఫ్రీగా మొక్కలు ఇస్తుంటాడు, ఆవులు ఇస్తుంటాడు. ఏమేమి ఇస్తారు చెప్పండి ఒకసారి, గొడుగు పెట్టుకోవాలి.
ఏం చెప్తాను, ఓపిక లేదండి మాకు.
ఇగో మారెమ్మలకి వెళ్ళినారు వీళ్ళు. ఇదో లోకేష్ అని ఈయన ప్లాస్టిక్ కవర్ పెట్టుకున్నాడు. ఇదో వీళ్ళిద్దరు దాదు, మళ్ళా యాపిల్, యాపిల్ అంటారు బాబు. చెప్పండి, ఈ వర్షం వల్ల ఏమన్నా లాభం ఉందా దాదు గారు? ఒకరికొకరు మొఖాలు చూసుకుంటున్నారు విద్యావంతులు వీళ్ళు. ఏమన్నా చెరువులోకి నీళ్ళు వచ్చినాయా?
చిన్ననాటి మిత్రులు కూడా.
మారమ్మలకు పోయే అయితే నువ్వు కూడా.
మారమ్మలకి ఏం పోలేదు. మారమ్మలు మంచిది కదా.
Thank you, thank you.
ఈ వర్షం వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే లేదు. చెరువుల్లో
అది పరిస్థితి విన్నారు కదా, చెరువులోకి అయితే ఎటువంటి నీరు రాలేదు. పాపం అన్నయ్య వానలోనే నానుతున్నాడు. ఏమన్నా బయలుదేరుతావా? ఇది మా పరిస్థితి. ఇదో ఒక మోస్తారు వర్షం అంతే. ఇవి ఏ చెక్ డ్యాములు కూడా నిండవు, ఎలాంటి చెరువులు కూడా నీళ్ళు రావన్నమాట. రైతులైతే ఈ వర్షం వల్ల కాస్త ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు టమోటా పైర్ల కోసం పిచికారీ చేసిన మొత్తం పిచికారీ మందు స్ప్రేయింగ్లన్నీ వెళ్ళిపోతున్నాయి అనమాట. అది పరిస్థితి. యాడ నుంచి నానుకొస్తారాబా? జాగ్రత్త, జాగ్రత్త, పో, నిదానంగా పోండి. Okay Reddy, bye. Thank you, thank you. ఇది మా రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంది. నిదానంగా పో, నువ్వు వానలో నన్ను పాప ఇచ్చినట్లుంది. సరే, జాగ్రత్త మో, జాగ్రత్త తల్లి. Bye bye. నిదానంగా పోండి రెడ్డి. ఇది మా రైతుల పరిస్థితి అయితే. వర్షంలోనే కష్టపడి బిజినెస్ చేస్తున్న వరలక్ష్మి. పాపం మా కృష్ణమ్మ యాడికో పోయి అగచాట్లు పడుకుంటూ వర్షంలో తడుచుకుంటూ పోతా ఉంది. దొన్న స్పీడ్గా వస్తున్నాడు.
నమస్తే, నమస్తే, నమస్తే. బాగున్నావా బ్రదర్? ఓకే, ఎక్కడ పోతున్నారు?
ఊరికి పోతున్నామన్నా, పనికి పోయింటే.
ఓకే, ఓకే. ఏం పనికి పోయింటే?
పెయింటింగ్.
ఓకే, ఓకే. జాగ్రత్త పో అనుకుంటా.
యూట్యూబ్లో ఫాలో అవుతున్నా.
ఇప్పుడు కూడా నువ్వు ఇప్పుడు యూట్యూబ్లో కనిపిస్తున్నావు. Thank you. నీ పేరు?
రామకృష్ణ అని.
రామకృష్ణ, యా ఊరు నుంచి?
బండిమీదపల్లి.
బండి మీద పల్లి రామకృష్ణ. యాడ కొత్తకోటకు పోయింటివే?
కొత్తకోట.
కొత్తకోట పెయింటింగ్ వర్క్ పోయి పాపం తడుచుకుంటూ వచ్చిన సోదరుడు కూడా చూడండి.
వస్తానా?
ఇక్కడ మా మామ ఉన్నాడు ఒక ఆయన, నారాయణ స్వామి అని. వర్షం రాకుండా నిలబెట్టాలంటున్నాడు. తన చేత ఏమన్నా అవుతుందేమో చూద్దాం. ఇదో ఈయన నారాయణ స్వామి గారు ఆర్డిటీలో చాలా రోజులు సేవలు అందించారు. ప్రస్తుతం ఇక్కడ జిరాక్స్ సెంటర్ పెట్టుకుని నడుపుకుంటున్నాడు. చూసుకోవచ్చు. తను మా అందరికీ గురువు. గురువే కాదు, తను చాలా మంచి సమాజానికి ఉపయోగపడే వ్యక్తి. కాకపోతే తన విద్యకు తగ్గట్టు సరైన జాబ్ అయితే దొరకలేదు. ప్రస్తుతం జిరాక్స్ సెంటర్ పెట్టుకొని ఇలా నడుపుకుంటున్నాడు అనమాట. మన ముందు రోడ్ నాగేంద్ర అని తను కూడా ఉన్నాడు. రండి రోడ్ నాగేంద్ర గారు, రండి, ముందుకు రండి. ఇదో మా కిష్టప్పన్న వచ్చినాడు. మా కిష్టప్పన్న కూడా ఇంతసేపు దాకా ఎంపీడీ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు కష్టపడి పనిచేసి ఇక్కడ వచ్చాడు. చెప్పండి నాగేంద్ర గారు, ఈ వర్షం వల్ల ఏమైనా లాభం ఉందా రైతులకి? మీకు రైతుల గురించి బాగా తెలుసు కదా.
ఇలాంటి చిన్న వర్షాల నుంచి రైతులకి పెద్దగా ఉపయోగం పడేది ఏం లేదు.
మన మండలంలో ఎక్కడైనా చెరువులు కుంటలు నిన్నట్లు ఏమన్నా ఉన్నాయా?
ఎక్కడా లేదు. ఎక్కడ నిండిన దాఖలాలు లేవు. ఇలాంటి వర్షాలు వస్తే పంటలకి రోగాలు వచ్చి మందులు కొట్టుకుని రైతులే నష్టపోతారు కానీ రైతుకి ఎటువంటి ఉపయోగం లేదు ఈ వర్షాల నుంచి.
రామ్ చరణ్ అను హాయ్, హాయ్. భాగ్యమ్మ హాయ్ అమ్మ, హాయ్ తల్లి. కే డేవిడ్ గారు హాయ్ అండి. ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు మీకు కూడా లైవ్కి వచ్చినందుకు. ఇక్కడ మా కుందుర్పికున్న స్థితిగతుల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. ఎలాంటి రాజకీయాలు అవి వాటికి సంబంధం లేదు. కాకపోతే మా రైతుల పరిస్థితి ప్రస్తుతం అయితే వర్షం పడుతూ ఉంది, వాళ్ళ పరిస్థితుల గురించి మాత్రమే తెలుసుకుంటున్నాం. చెప్పండి నాగేంద్ర గారు.
ఈ చిన్న వర్షానికి రైతులు చాలా నష్టపోయే కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు టమోటా ఉంది, చెనిక్కాయ ముందే అడ్వాన్స్ కొన్ని చేసినారు, వాళ్ళకి బూడిద రోగాలు వస్తున్నాయి. ఈ టమోటా వచ్చేసి మచ్చ వస్తుంది. కానీ ఇటువంటి పంటల నుంచి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ వచ్చే పెద్ద వర్షం వచ్చిందంటే భవిష్యత్తులో నీళ్ళు వచ్చినాయంటే, పంట పోయిందంటే నెక్స్ట్ పంట పెట్టుకునేదానికే రైతు ధైర్యంగా ఉంటాడు. కానీ ఇలాంటి చిన్న చిన్న తడి వర్షాలకి చాలా ఇబ్బంది పడే కార్యక్రమాలు ఉంటాయి.
సో టోటల్గా ఇది మా అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. సో మేము ఆంధ్రప్రదేశ్లోనే చిట్ట చివరి గ్రామాలు మావి. కుందుర్పి మండలం కర్ణాటక బార్డర్లో ఉంటుంది. ఇక్కడ టోటల్ చిత్రదుర్గం మరియు తుమ్కూరు, బళ్ళారి డిస్టిక్లకు దగ్గరలో ఉంటుంది మా గ్రామము. మా పరిస్థితి అయితే చాలా అధ్వాన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు సరైన వర్షాలు వచ్చిన దాఖలాలు లేవు, మా చెరువులు నిండిన దాఖలాలు కూడా లేవు. ఇది మా పరిస్థితి. రోడ్లు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి.
చూడవచ్చు. లావణ్య గారు హాయ్ అమ్మా. హాయ్ తల్లి, బాగున్నారమ్మా? లావణ్య, thank you, thank you, లైవ్కి వచ్చినందుకు thank you అమ్మా. గోవర్ధన్ దామోదర గారు, మీకు కూడా హాయ్ అండి. Hi hi. ఏం చేస్తాం అలాంటివి, వీళ్ళు తీ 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 నువ్వు ఒకటి తాలుకొచ్చినావు అంటున్నారు. ఫ్రెండ్స్ అంతా నాకు పరిచయమైన వాళ్ళు కాబట్టి ప్రేమతో మాట్లాడుతుంటారు. చూడవచ్చు, ఇది మా కెనరా బ్యాంక్. ఏమే ఎక్కడ వెళ్ళినారు? జాగ్రత్త పో, యాడికి పోయింట్రే? Right right. ఇది మా రైతులు, పాపం రైతులు చూడండి, నానుకుని వస్తూ ఉన్నారు చేలులో నుంచి. రవితేజ గారు హాయ్ హాయ్. రాఘవేంద్ర రెడ్డి గారు హలో హలో. గోవర్ధన్ దామోదర్ గారు హాయ్ అండి. లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. సో ఇక్కడ నా ముందు బొజ్జప్ప, రాజేష్ అనే వాళ్ళు ఉన్న రైతులు. రైతుల ద్వారానే కొన్ని విషయాలు తెలుసుకుందాం మన కుందుర్పి ప్రాంత పరిస్థితుల గురించి. సో తను వచ్చేసి బాహుబలి అంటాను ముద్దుగా. తన పేరు వచ్చేసి రాజేష్ గారు. తను కూడా ఒక రైతు బిడ్డే. వాళ్ళ నాన్న విశ్రాంత విఆర్ఓ గారు. నమస్తే అండి.
నమస్తే.
ఇదో నా ముందు పరమేష్ గారు ఉన్నారు. పరమేష్ గారు నమస్తే అండి. ఇప్పుడు వర్షం ఎన్ని రోజులైంది మీ ఊర్లో పట్టుకుని?
నిన్న నుండి వస్తుంది, ఈ రోజు వస్తుందప్ప. లవడ కింద మడ్డ కింద ఆడు గుద్దు పెట్టుకుని.
ఇది పరిస్థితి. మా ఇది లైవ్లో ఉన్నారు, దయచేసి అంటే బూతులు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడరాదు.
మనం మన భాష మాట్లాడుకుంటున్నాం.
ఇది లైవ్లో బూతులొద్దు, డైరెక్ట్ అందరూ చూస్తున్నారు, ఇతర దేశాలకు కూడా వెళ్తుంది కాబట్టి ఇది కట్ చేయడానికి వెళ్ళు, కట్ చేయడానికి. ఇదో మా రైతు బొజ్జాబ్ గారు ఉన్నారు ముందు.
భాష మాట్లాడుకుంటున్నాం.
ఇది మా పరిస్థితి. రా బా బుజ్జప్ప.
రాజేష్, ఓ, ఆయన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నాడు మా సోదరుడు పరమేష్ గారు, అందుకోసం కొంచెం సైడ్ వచ్చాను. చంద్ర హాయ్ అండి, హాయ్ చంద్ర గారు, నమస్తే. ఫ్రెండ్స్ అంతా కింగ్లా ఉండాలా? Okay, thank you, thank you brother. Bhusireddy గారు హాయ్ అండి, హాయ్. చంద్ర గారు కింగ్లా ఉండాలి, okay, thank you, thank you. Praveen Teja గారు హాయ్ అండి, హాయ్ హాయ్. రా మరి పోదాం, నిజోలికి పోదామంటివి. Thank you. ఇంత ఇది ప్రస్తుతం వర్షం అయితే ఆగిపోయింది, చూసుకోవచ్చు. సో ఇంతవరకు లైవ్లో ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కేవలం మా ప్రాంతం గురించి, మా ప్రాంత స్థితిగతుల గురించి తెలపడానికి మాత్రమే ఈ లైవ్ పెట్టాను. అది పరిస్థితి. ఇందులో ఎలాంటి రాజకీయాలకైతే తావులేదు. మా ప్రాంత పరిస్థితుల గురించి తెలపడానికి మాత్రమే లైవ్ పెట్టాను. సో ఎవరైనా ఈ విషయం బట్టి అన్యథా భావించొద్దని మనవి. రాఘు, రా, ఇట్లా రా. తాను రాఘవేంద్ర.
తీసుకో.
అయ్యో రామా.
అర్థమైంది, అర్థమైంది.
ఈడ లైవ్ పెట్టినాము, వర్షం గురించి ఏమన్నా మనకు లాభమా నష్టమా అని అడిగితే నాకు.
లాభమే.
లాభమేనా? ఎక్కడైనా చెక్ డ్యామ్లు కుంటలు ఏమన్నా నిండాయా?
లేదా?
మరి అదే నేను అడుగుతుంది, చెప్తుండేది. ఇంకేమే రవీంద్ర, దాని గురించే చెప్పమనే. Okay, right. So ఇది పరిస్థితి. వర్షం అయితే ఆగిపోయింది, పర్లేదు ఇప్పుడిప్పుడే. కాకపోతే మా ఏరియాలో మారెమ్మలు అనేటివి జరుగుతున్నాయి, జాతరలు. మారెమ్మలకంతా బిజీ బిజీగా ఇక్కడ మార్కెటింగ్ చేసుకుని అంతా పల్లెలకి వెళ్తున్నారు. కొంచెం ఈ వర్షం వల్ల ఎవరు బయటికి రాలేకపోతున్నారు అనమాట. అది పరిస్థితి. Thank you. ఇంతవరకు లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. ఎప్పుడు ఇలాగే లైవ్కి వస్తూ ఉండండి. మంచి మంచి సబ్జెక్ట్స్ పైన లైవ్ను మీకు అందించగలను. గంగాధర్ గారు హాయ్ అండి.
తమాషా అంటే లైవ్లో ఉన్నాం కాబట్టి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడకూడదు కాబట్టి, ఎందుకంటే మనం 10 మందికి ఆదర్శంగా ఉండాలి కాబట్టి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడకూడదు కాబట్టి చూపించకూడదు అనమాట. అలాంటి వాటిని మనం సపోర్ట్ కూడా చేయకూడదు. Okay okay bye, no happy journey, నిదానంగా ఉండే.
Eswaram teacher.
ఇదో ఇదో మా మళ్ళీ వస్తున్నాడు, తను కూడా హోటల్ నడుపుతున్నాడు. చూడండి వర్షంలో తడుచుకుంటూ. హాయ్ చెప్పు మరి, ఇక్కడ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు. డ్యూటీ మళ్ళీ అంటారు తన్ను. వర్షంలో మంచి కాఫీ లాగించాలి బాబాయ్. Thank you, thank you Lavanya. ఖచ్చితంగా ఇప్పుడే వెళ్తానమ్మా, తాతాని మంచి కాఫీ. మీకు బ్రూ కాఫీ కావాలా లేదంటే టీ కావాలా? Thank you లావణ్యమ్మా, thank you, thank you తల్లి. వెంకటరమణ హాయ్ అండి, హాయ్ వెంకటరమణ గారు, హాయ్ హాయ్. సో వర్షం పడుతున్న దృశ్యాల్ని 10 మందికి మన ప్రాంతంలో పడుతున్న దృశ్యాలు, దానివల్ల లాభాల గురించి ఇంతవరకు లైవ్ పెట్టడం జరిగింది. అది మెయిన్ పరిస్థితి. ఓకే, ఇది అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బ్రో వెంకటరమణ గారు. Okay, thank you. ఇంతవరకు లైవ్కి వచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఇది కేవలం వర్షం రావడం వల్ల లాభాలేంటి, దానివల్ల ప్రజలకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాలు మాత్రమే చూపించాలనుకున్నాం, చూపించాం. ఈ వర్షం వల్ల మా గ్రామంలో కానీ మా పరిసర ప్రాంతాల్లో కానీ ఎలాంటి చెరువులు నిండలేదు, కుంటలు నిండలేదు, కనీసం చెక్ డ్యాములు కూడా ఫుల్ కాలేదనమాట. అది పరిస్థితి.
సోదరుడు తను వీడియో తీయమని చెప్తున్నారు. సోదరా, మీకు ఈ వర్షం వల్ల ఏమైనా లాభం ఉందా?
ఏం లాభం సార్, మొక్కజొన్నలు ఆరేసుకోనేకి లేదు, కోసుకోనేకి లేదు. చాలా ఇబ్బంది పడిపోయినాం ఊరికే.
అవునా? మీదే ఊరు?
రుద్రంపల్లి.
రుద్రంపల్లి. ఎన్ని ఎకరాల్లో పెట్టినారు మొక్కజొన్న?
మేము పెట్టినాము, ఒక 5 ఎకరాలు పెట్టినాము. కోసుకొని గింజలు ఎండేసుకునేకి లేదు ఈ క్లైమేట్ కి.
ఎన్ని రోజులు అవుతుంది వర్షం పడుతూ?
వర్షం పడుతూ పడుతూనే ఉంది. అసలు ఎండ కాయడం లేదు.
ఏమైనా మీ చెరువులు ఏమైనా కుంట్లు, చెక్ డ్యామ్లు ఏమైనా నిన్నాయా?
లేదు, ఇది అంత ఊరికే ఇది ఇట్లా అంటే చిత్తడి వాన.
వస్తుంది ఇబ్బంది, చిత్తడి వాన. దానివల్ల ఎలాంటి ఉపయోగం అయితే లేదు.
నష్టము నష్టము, పంట నష్టము, ఎక్కువ తెగుళ్ళు టమోటాకి, పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి సార్.
ఓ thank.
అయితే భారీ ఇప్పుడు కానీ చిలకేరు నుంచి వస్తున్నాను, మొక్కజొన్నలు తీసుకొని పోయింటే మొక్కజొన్న ధర లేక ఎండ 1950 రూపాయలు పోయింది కింటా.
అవునులేండి. ఏం రేటు పోతుంది మొత్తం? క్వింటాలు 1950 రూపాయలు. వచ్చేసారా రైతుల పరిస్థితి ఇది.
50 రూపాయలు.
క్వింటాల్ 1950 రూపాయలు చెల్లికేనందు పోయిందని చెప్తున్నారు.
ఇప్పుడు ఇంకా చిలకేరు నుంచి ఇప్పుడు వచ్చి నిలబెట్టినాను ఇక్కడ.
Thank you, thank you Ram Charan Bhanu గారు. Hot hot Bujji and bro, thank you, thank you bro. ఇది మా రైతుల పరిస్థితి అనమాట.
అవును సార్, చాలా దయనీయంగా ఉంది పరిస్థితి.
ఓకే సోదరా, మీరు రుద్రంపల్లికి వెళ్తున్నారు, నిదానంగా వెళ్ళండి, వర్షం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి. ఒకరేనా?
ఇది ఇంకో వ్యక్తి ఉన్నాడు సార్.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్త, ప్రయాణంలో జాగ్రత్తలు వహించండి.
ఓకే ఓకే,
ముఖ్యంగా
లాగిన్ ఏ సార్, మేము చూస్తాం అది.
GSTR KDP, GSTR KDP Kundurpi YouTube channel. నేను దాన్ని మీ రుద్రంపల్లి వీడియోస్ కూడా ఇందులో ఉంటాయి, చూడొచ్చు. Okay, thank you brother.
GS
GSTR, GSTR KDP.
GST okay
Okay, thank you, thank you brother.
కొడతాం ఒక నిమిషం.
GSTR, GSTR, GSR
TR TR
KDP,
TDP
STR.
ఇదే
అదే చూడు నాన్న, అది అదే చూడు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఇంకా చేసుకున్నాను చూడు.
ఓకే, దో లైవ్లో నువ్వే ఉన్నావు, నీ మొబైల్లో వస్తుంది.
Okay
Okay, thank you.
okay okay, thank you sir.
మీ పేరు?
Harish.
Thank you Harish. Subscribe చేసుకున్నందుకు ధన్యవాదాలు. చూస్తుండండి మన ప్రాంత రైతుల గురించి, మన ప్రాంత విశేషాల గురించి ఎప్పుడు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందితో కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you brother.
Okay, thank you sir.
ఇది thank you. ఇంతవరకు లైవ్లో ఉన్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. వర్షం కురిసినా లేకపోయినా తప్పని తిప్పలు రైతులపై.
రైతులపై నేతలపై చెప్తారు గొప్పలు. Thank you, thank you brother. లైవ్కి వచ్చినందుకు మీకు వెంకటరమణ గారు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. లైవ్ ఇంతటితో కట్ చేస్తున్నాను, ఎందుకంటే వర్షం అయితే ఆగిపోయింది కాబట్టి దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదనేది కూడా ప్రజలంతా చెప్పారు. చూశారు కదా, thank you. ఇంతవరకు ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.